U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జనరల్‌గా మీరు లైక్ అంటే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీరు ఎప్పుడంటే కమర్షియల్ హిట్స్ పడి ఇప్పుడు నౌన్ పర్సన్ అయిపోయారు. కాకపోతే ఏంటంటే 'సప్తగిరి ఎక్స్‌ప్రెస్' టైమ్‌లో Suresh Banisetti అంటే ఎవరికీ తెలీదు. సో, అప్పుడు మీ రెమ్యూనరేషన్ ఎంత ఫస్ట్ సాంగ్‌కి?
సప్తగిరి అనే ఫస్ట్ సప్తగిరి అన్నది మంచి రెమ్యూనరేషన్ ఇచ్చారండి యాక్చువల్లీ. ఫస్ట్ పాటకి పాతిక వేలు ఇచ్చారాళ్ళు.
అవునా? ఓకే. సూపర్. అంటే ఏం తెలియకుండా ఎలా పాతిక వేలు?
పాట బావుంటది కదా! వాళ్ళకి తెలియడం కాదండి. <smacks lips> పాట ఎలా ఉందనేది పాయింట్. <smacks lips> పాట ఓకే అయితే మినిమమ్ వాళ్ళకి ఆహ్, ప్రతి దాంట్లో ఇంత బడ్జెట్ అని యేసుకుంటారు. ఆ బడ్జెట్ ప్రకారమే రిలీజ్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
సో, మంచి ఫస్టే నేను మంచి రెమ్యూనరేషన్ తీసుకున్నాను. సప్తగిరి అంటే దాదాపు ఒక nine years back ఆ!
two thousand fifteen అనుకుంట కదా!
two thousand fifteen I think. అప్పుడే పాతిక వేలు తీసుకున్నాను నేను.
సూపర్.
యాహ్!
సో, ఇప్పుడెంతో?
తీసుకుంటున్నానండి. స్టెప్పులు స్టెప్పులుంటాయి కదా!
ఓకే. ఎవరైనా లిరిసిస్ట్‌లు కాస్ట్‌లీగానే ఉన్నారండి మాకు తెలుసు.
అంటే కాస్ట్‌లీ అని కాదండి. ఇప్పుడు సినిమా స్కేల్ మారింది. ఖర్చులు మారాయి. ఆహ్, ప్రతీ ఆహ్, సెగ్మెంట్‌లోని మారాయండి. సో, మనం దాన్ని అలా కాలిక్యులేట్ చేయలేం.
ఎవరైనా గాని లక్ష పైనే కానీ లక్ష లోపు ఏ లిరిసిస్ట్ తీసుకోవట్లేదు కదండీ!
తీసుకుంటారండి. లక్ష వరకు చార్జ్ చేస్తారండి. మినిమమ్ ఇప్పుడది మినిమమ్ అయిపోయింది.
మినిమమ్ వన్ లాక్.
ఆ!
కానీ ఆహ్, ఇండస్ట్రీలో ఇప్పుడు హై బడ్జెట్ మూవీస్ అనేసరికి ఒక లెక్క. కానీ లో బడ్జెట్ మూవీస్ అనేసరికి ఒక లెక్క ఉంటుంది కదా!
అవునండి. అవునండి.
సో, ఇప్పుడు హై బడ్జెట్ మూవీస్‌కి మీరు లక్ష పైన తీసుకోవడం వేరు.
అవునండి.
మరి ఇప్పుడు చిన్న సినిమాల పరిస్థితి ఏంటి?
దాన్ని బట్టి కూడా తీసుకుంటామండి. <smacks lips> వాళ్ళకి మాకు ఉండే ర్యాపో ఉంటుంది గదా! దాన్ని బట్టి మనం వాళ్ళకి మాకు ఉండే డీలింగ్ బట్టి మాట్లాడుకుంటాం.
ఓకే.
కానీ ఏదైనా కూడా చిన్నదైనా, పెద్దదైనా లక్ష స్టార్ట్ అవుద్ది. పెద్దయితే ఎక్కువిస్తారు.
హ్మ్. ఓకే.
చిన్నదైతే మినిమమ్ వన్ లాక్ నుంచి స్టార్ట్ అవుతాయి బేసిక్‌గా.
హుహు.
యాహ్! వాళ్ళకి వ ఉండే ర్యాపో బట్టి ఆహ్, జరుగుతూ ఉంటాయండి. సిట్యుయేషన్స్ బట్టి సిట్యుయేషన్ డిమాండ్స్ ఇక్కడ.
సూపర్.
యాహ్!
అంటే మనిషిలో ఉన్న సాహిత్యం తాలూకు టాలెంట్ అనేది బయటకి రావడం వల్ల లక్షలు సంపాదించొచ్చనమాట.
డెఫినెట్ అండి. మేము ఇంకా చాలా తక్కువండి. యూట్యూబర్స్ అయితే అసలు ఎన్ని సంప లక్షలు సంపాదిస్తున్నారో తెలియట్లేదు. ఎవరు యూట్యూబ్ చూసినా వీళ్ళు నేను విల్లా, కొత్త విల్లా, మా హోమ్ టూరు, ఆ హోమ్ టూర్ అంటున్నారు అందరూ.
<chuckles>
ఈళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఏం చెప్తామండి? <smacks lips> వాళ్ళ వాళ్ళ కష్టం.
కష్టం.
ఆహ్, ఇక్కడ కష్టపడితేనే ఉంటామండి.
అయితే నాకు ఇంకొక చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆహ్, చాలా మందిని అడుగుతూ ఉంటాను ఈ క్వెషన్. సో, అలానే మిమ్మల్ని అడుగుతున్నాను. వన్స్ మీరు ఒక మూవీ కమిట్ అవుతారు. మంచి సాంగ్స్ ఇస్తారు. సో, బిగినింగ్ మీకు సాంగ్ మొదలయ్యే ముందు కొంత అడ్వాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తారండి.
సో, ఆహ్, సాంగ్ అయిపోయే టైంకి మీకు టోటల్ అమౌంట్ ఇవ్వాలి లెక్క ప్రకారం.
ఇస్తారు. ఇస్తారు.
సో, అలా అమౌంట్ ఒక అమౌంట్ చెప్పి ఒక అమౌంట్ ఇవ్వడం ఫైనల్‌గా.
హ్మ్.
లేకపోతే అమౌంట్స్ అసలు కంప్లీట్‌గా ఇవ్వకుండా ఉండడం.
హ్మ్.
లేకపోతే మళ్ళీ ఇస్తామని చెప్పి పోస్ట్‌పోన్ చేయడం. ఇలా విసిగించే వాళ్ళుంటారా?
హ్మ్. ఆ! విసిగించే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే మంచి కంపెనీస్ వీళ్ళు చాలా చాలా క్లియర్‌గా ఉంటారండి. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఇస్తారు. వాళ్ళు చెప్పకపోయినా కూడా చ వాళ్ళ వాళ్ళేసుకున్న బడ్జెట్‌లో ఇచ్చేస్తారు. కానీ ఆహ్, <smacks lips> ఆహ్, తె ఎవరో అ అన్‌నోన్ పర్సన్స్ ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఇలా చేస్తా ఉంటారు కదా! వాళ్ళకి తెలియక అట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతా ఉంటాయి.
హ్మ్.
సో, అప్పుడు మరి తప్పదండి అవన్నీ.
హ్మ్.
యాహ్!
మామూలుగానే మీరు గట్టిగా మాట్లాడలేనంటున్నారు. మరి అలా ఎగ్గొట్టినప్పుడు ఏం చేస్తారు?
అయి క్లారిటీగానే మాట్లాడతానండి.
అయి క్లారిటీగానే మాట్లాడతారా?
ఆ! యాహ్!
డబ్బుల దగ్గర గట్టిగా అవునా?
అది క్లారిటీ వచ్చేస్తది. యాహ్!
ఓకే.
యాహ్!
ఒకసారి ఇవ్వకపోతే రెండోసారి నేను మీకు రాయనని చెప్పేసి క్లియర్‌గా చెప్పేస్తారనుకుంటా.
యాహ్!
పోనీలెండి మనుషులు ఇంట్రోవర్ట్ అయినా గాని మనీ దగ్గర గట్టిగానే ఉంటున్నారు.
ఆ! నేను మనీ దగ్గర గట్టిగానే ఉంటానండి.
ఓకే. సో, ఇన్ని సంవత్సరాల్లో అయితే మీరు గట్టిగా సంపాదించుంటారుగా?
గట్టిగానే నేను గట్టిగా రాస్తే గట్టిగా సంపాదిస్తానండి. ఉన్న ఖర్చులకి ఆహ్, లా లాభం ఎంతైతే నష్టం అంత అలా ఉంది కదా!
ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఇప్పటికి అంటే ఈ టెన్ ఇయర్స్‌లో మీరు almost ten to twelve years మొదలుపెట్టి మీరు ఓన్‌గా.
yeah! యాహ్! హ్మ్.
సో, లైక్ ఎన్ని సాంగ్స్ ఇచ్చుంటారు అప్రాక్సిమేట్?
నేను దాదాపు ఒక రెండు వందల సాంగ్స్ వరకు రాసుంటానండి. రెండు వందల సాంగ్స్ వరకు రాసుంటాను.
అంటే మూవీ సాంగ్స్ చెప్ ఓవరాల్‌గా చెప్తే.
నేను ఓవరాల్‌గా చెప్తున్నానండి. యాహ్! ఇండిపెండెంట్ మూవీ అన్నీ కలిపి ఒక
మూవీ సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ కలిపి నియర్లీ రెండు వందల సాంగ్స్ ఉంటాయి.
అన్నీ కలిపి నియర్లీ రెండు వందల సాంగ్స్ ఉంటాయండి.
కాకపోతే మీ లక్కీ ఏంటంటే ఇటు పక్క మూవీ సాంగ్స్ కమర్షియల్ హిట్స్ అవుతున్నాయి. అటు ప్రైవేట్ సాంగ్స్ కూడా సూపర్ హిట్స్ అవుతున్నాయి. లైక్ అంటే Suresh Banisetti అనేసరికి బయట ఒక మార్క్ నడుస్తుంది.
అవునండి. అవును.
లైక్ అంటే ఇప్పుడు కొంతమంది సాంగ్స్ ఏంటంటే లైక్ డివోషనల్‌కి బాగా క్లిక్ అవుతాయి.
అవునండి. అవును.
కొంతమందివి ఏంటంటే కొన్ని సాహిత్యపరంగా అంటే వాళ్ళ వర్డ్స్ అనేవి కొంచెం కష్టంగా అలా ఉంటాయి. బట్ వన్స్ Suresh Banisetti అనేసరికి ఇక్కడ ఏంటంటే యంగ్ కపుల్ కానివ్వండి, అప్పుడే లవ్‌లో పడిన వాళ్ళకి కానివ్వండి, లైక్ అంటే ఎస్ ఎట్ I mean ఒక యూత్‌కి Suresh Banisetti సాంగ్స్ అనేది ఒక మంచి మెడిసిన్ అవుతుంది కదా!
అవును. అవునండి. అవును. అవునండి. అవును. అవును.
అంటే లైక్ ఎస్పెషల్లీ మీరు కాన్సంట్రేట్ లవ్ సాంగ్స్ మీద చేయడానికి రీజన్ ఏంటి?
అంటే ఆహ్, పాట మెజారిటీ పీపుల్ వినేదంతా కూడా బేసిక్‌గా పదిహేను టు ముప్పై మధ్యలో ఉంటారండి పీపుల్. నా నా థీమ్ కూడా అదే. ఎందుకంటే నా ఆలోచన అక్కడే ఉంటది బేసిక్‌గా. పెద్దవాళ్ళు వింటారు. అది బ హిట్ అయిన తర్వాత పిల్లలు విన్న తర్వాత ఆటోమేటిక్‌గా పెద్దోళ్ళు కూడా వింటారు. బట్ మె మెజారిటీ పీపుల్ వినేది వీళ్ళు కాబట్టి నా టార్గెట్ కూడా అదే చేస్తానండి. సో, నేను దాన్ని బట్టే రాస్తూ ఉంటా.
సో, మెజారిటీ పీపుల్ ఎవరైతే ఏదైతే వింటున్నారో దాన్ని బట్టి మీరు
యాహ్! ఎందుకంటే మనం రాసేది నలుగురికి కాదు వంద మందికి చేరాలండి. <tsk> నలుగురితో చేరి ఆగిపోతే రాసిన దానికి అర్థం ఉండదు. తీసిన దానికి ఆహ్, న్యాయం జరగదు. సో, మనం ఏదైనా ఒక వర్క్ చేస్తున్నప్పుడు అది వంద మందికి చేరాలంటే ఆహ్, ఆహ్, దాన్ని బేస్ చేసుకొని మనం ఏ ఏ వర్క్‌ని చేయాల్సుంటుంది.
ఓకే. సో, దాంతో పాటు మీరు లైక్ ఒక సాంగ్ రాయాలంటే అసలు మినిమమ్ ఎన్ని రోజులు తీసుకుంటారా? గంటలు తీసుకుంటారా? నిమిషాలు తీసుకుంటారా? ఎలాగా?
అలాగని ఏం కాదండి. అంటే కొ ఒక్కొక్కసారి ఆహ్, సాంగ్ వన్ డే, వన్ డేలో రాసేయొచ్చండి ఒక్కొక్క పాట. ఒక్కొక్క పాట పది డేస్, పదిహేను డేస్ కూడా పడుత్ పట్టే సందర్భాలుంటాయి.
అవునా?
యాహ్!
పది డేస్, పదిహేను డేస్ కూడా పడతదా?
ఆ! ఒక్కొక్క స ఒక్కొక్క పాట పడుతుందండి. ఎందుకంటే ఆ సిట్యుయేషను ఆహ్, స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఒకసారి థాట్ తట్టకపోవచ్చు. <tsk> ఆహ్, సో, దానివల్ల టైమ్ టేకింగ్ అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని పాటలు వన్ డేలో రాసినవి ఉంటాయండి.
మీరు ఎక్కువ టైమ్ తీసుకొని రాసిన సాంగ్ ఏంటి?
ఎక్కువ టైం తీసుకున్న రాసిన పాట ఆహ్, 'ప్రేమిస్తున్నలో' చందమామ పాటండి.
హ్మ్.
అది సింగిల్ షాట్ మీద తీశారు సాయి రాజేష్ గారు. ఆ పాట దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ పట్టినట్టుంది. ఆహ్, అందులోనే 'చంటి పిల్ల' అని ఇంకో పాట రాశాను.
అవును.
అది చాలా ఫాస్ట్‌గా రాశానండి. యాహ్! అది వన్ మాక్సిమం వన్ డేలో రాసినట్టున్నాను. వన్, టూ డేస్‌లో రాసినట్టున్నాను.
ఆహ్, దాని తర్వాత లైక్ అంటే మీరు ఏదైనా ఒక షూటింగ్ స్పాట్‌కి వెళ్ళి మీకు సిట్యుయేషన్ చెప్తారు కదా డైరెక్టర్సు. చెప్పినప్పుడు అక్కడ కూర్చొని కూడా మీరు కొన్ని సాంగ్స్ రాయాల్సుంటుందేమో.
అవును. అంటే మాక్సిమం షూటింగ్స్‌కి పిలవరండి లిరిసిస్టుల్ని. హ్మ్. ఆహ్, షూటింగ్ దశలోనే ఎందుకంటే షూటింగ్ వాళ్ళు బిజీగా ఉంటారు కదా! షూటింగ్ ప్రి ఆహ్, ముందే మమ్మల్ని పిలుస్తారు. మాకు సిట్యుయేషన్ చెప్పేసి వాళ్ళు షూటింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆళ్ళకి ఆ ప్రాసెస్‌లో షూట్ జరుగుతది. మేము ఇక్కడ లిరిక్స్ రాస్తూ ఉంటాం.
కానీ అసలు నిజంగా ఒక డైరెక్టర్ అంటే ఎవరి వర్క్ వాళ్ళది. ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో ఎవరిని మనం తక్కువ చేయలేము. కానీ ఒక లిరిసిస్ట్ వర్క్ అనేసరికి నాకు ఇంతకు ముందు తెలిసేది కాదు గానీ, బట్ మీలాంటి వాళ్ళందరితో మాట్లాడితే తెలుస్తుంది. ఒక పెద్ద సిట్యుయేషన్‌ని మీరు మూడు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి మీ టాలెంట్ తోటి. అంత పెద్ద సిట్యుయేషన్‌ని మూడు నిమిషాల్లో కుదించి, కుదించి, కుదించి ఎలా తయారు చేస్తారండి?
మరి అంత కుదించాలంటే చాలా మదించాల్సొస్తది ఇక్కడ. యాహ్!
<laughs> ఎంత కాన్సంట్రేట్ చేయాలి గదా!
చాలా చేయాలండి.
ఆ వర్డ్‌ని ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలీదు. ఆహ్, ఆ డైరెక్టర్ మీకొక సిట్యుయేషన్ జెప్తే, అది మీకొక స్టోరీ జెప్తారు.
యాహ్!
ఇంత జరుగుతుంది అని.
అవును.
ఒక హాఫ్ మూవీ గురించి చెప్పాలన్నా, ఆ హాఫ్ మూవీని మీరు ఒక మూడు నిమిషాల్లో కంప్లీట్ చేసేసేయాలి.
అవును. చెప్పాలండి. అంటే పాటనేదేంటంటే మాట ఎక్కడ ఆగుతదో పాట అక్కడ మొదలవుద్దండి. <smacks lips> ఒక ఇంత ఒక ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఒక హాఫ్ అన్ అవర్ సీన్‌ని టకటకమని లేపాలి టైమ్ ల్యాప్స్‌లో. అప్పుడేం చేస్తారంటే ఒక పాటను ఫిట్ చేస్తారు. <smacks lips> మీకు అప్పుడేంటంటే పాటనేది ఫైవ్ మినిట్స్ ఉంటది. హాఫ్ అన్ అవర్ త తాలూకా ఇదో ఏదైతే ఉందో అది ఫైవ్ మినిట్స్‌కొచ్చేస్తది. అంటే సినిమా నిడివిని తగ్గించేస్తది. ఎందుకంటే వాళ్ళు ఆహ్, త్రీ అవర్స్ తీసింది టూ టూ పాయింట్ ఫైవే కావాలనుకోండి. తగ్గించాలంటే ఎక్కడ తగ్గిస్తారు? సో, అట్లాగా. చంటి పిల్లల పాట మనకి అలాగే వస్తదండి. యాహ్!
హ్మ్. మీ అంటే లైక్ ఇప్పుడు మీరు ఇప్పటి వరకు రాసిన సాంగ్స్‌లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
నా ఫేవరెట్ ఒక్కటని లేదండి. నేను రాసినయన్ని ఫేవరెటే ఉంటాయి. యాహ్!
అంటే ఆహ్, ప్రతి పాట మ ప్రాణం పెట్టి రాసాను కాబట్టి, ఆ సాంగ్ నాదే అని చెప్పేసి చాలా మంది చెప్తారు. But అలా కాకుండా మీకంటూ ఒక చాలా ఫేవరెట్ ఈ సాంగ్ కోసం నేను చాలా
yeah! యాహ్! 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 బే 'బేబీలో' 'ప్రేమిస్తున్నా' చాలా ఇష్టమండి. ఆహ్, 'deepthisunaina' 'చిలక' ఇష్టము, 'ఏమై ఉండొచ్చు' ఇష్టం, 'చూస్తూ చూస్తూనే' నా ఫేవరెటు. ఆహ్, 'దేత్తడి హారికది' 'అమ్మాడి' అని ఒక పాట రాశానండి మన alekhya harika ది. 'అమ్మాడి వెళ్ళకే' ఇవన్నీ చాలా ఇష్టమండి నాకు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.